Hi friends, welcome to Suryakiran real estate. ఈరోజు మీకోసం మంచి ప్రాపర్టీ అన్నది తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది. హండ్రెడ్ విల్లాస్ ఉంటాయి. ఇవి హండ్రెడ్ పర్సెంట్ గేటెడ్ కమ్యూనిటీలో మనకి డూప్లెక్స్ విల్లా అనేది ఒకటి సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇంటి ముందు వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంది గేటెడ్ కమ్యూనిటీలో. మెయిన్ అప్రోచ్ రోడ్ వచ్చేసి మనకి ఫార్టీ ఫీట్ రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ లోపలికి వచ్చిన తర్వాత మనకి థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. ఇవి ఇది వచ్చేసి ఇందులో వచ్చేసి మనకి చూడండి హండ్రెడ్ విల్లాస్ ఉన్నాయి. హండ్రెడ్ విల్లాస్లో ఒక విల్లా అయితే సేల్కి ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ గల వెస్ట్ ఫేస్ డూప్లెక్స్ విల్లా అన్నది సేల్కి ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది ఫోర్ బెడ్రూమ్ డూప్లెక్స్ విల్లా. ఇది ఫాల్ సీలింగ్ ఇట్లా మొత్తం మనమే చేయించుకున్నాం ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్ ఇట్లా అన్నీ మనం చేయించుకోవాలి. ప్రజెంట్ అయితే బిల్డర్ మామూలుగా నార్మల్గా ఇచ్చారు. మనం ఇందులో వచ్చేసి ప్రజెంట్ అయితే మనం ఫాల్ సీలింగ్ అయితే చేయించుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇదే చూడండి, మంచి వైట్ కలర్లో ఫాల్ సీలింగ్ అయితే మేము చేయించడం జరిగింది. కింద మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మంచి స్టాండర్డ్ బిల్డర్ కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనం మొత్తం వచ్చేసారు ఫ్రెండ్స్. ఇది హండ్రెడ్ విల్లాస్లో నైంటీ ఫైవ్ విల్లాస్ మొత్తం వచ్చేసారు. ప్రజెంట్ అయితే ఫైవ్ విల్లాస్లో మాత్రమే వుడ్ వర్క్ సమ్ నడుస్తుంది. ప్రజెంట్ ఒక విల్లా ఇది సేల్కి ఉంది ఫ్రెండ్స్. ఇది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ గల డూప్లెక్స్ విల్లా సేల్కి ఉంది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు చెప్తాను, వీడియో చివరిలో చెప్తాను చూడండి. ఇది వచ్చేసి మనకి ఓపెన్ కిచెన్ ఇవ్వడం జరుగుతుంది. ఓపెన్ కిచెన్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి వాష్ ఏరియా ఉంది ఫ్రెండ్స్. ఇది టోటల్ కన్స్ట్రక్షన్ ఏరియా వచ్చేసి మనకి ట్వంటీ త్రీ సిక్స్టీన్ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి ఎయిట్ ఫిఫ్టీ సిక్స్ ఎస్ఎఫ్టీలో కన్స్ట్రక్షన్ ఉంది. ఫస్ట్ ఫ్లోర్ కూడా అదే ఉంటుంది. దానిపైన కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ చేంజ్లో మనకి కన్స్ట్రక్షన్ ఉంది. వన్ బి వన్ బిహెచ్కే ఉంది పైన వచ్చేసి. దీని బ్యాక్ సైడ్ చూడండి, వాష్ ఏరియా ఇట్లా మొత్తం మనకి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బ్యాక్ సైడ్ చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది gated Community వచ్చి మనకి హండ్రెడ్ విల్లాస్ ఉన్నాయి. హండ్రెడ్ విల్లాస్ ఉన్నాయి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి ఓఆర్ఆర్కి పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అవుటర్ రింగ్ రోడ్కి ఆనుకొని వన్ ట్వంటీ ఫీట్ రోడ్కి ఆనుకొని ఈ వెంచర్ అనేది ఉంది ఫ్రెండ్స్. ఇది మొత్తం మొత్తం వచ్చేసారు ఈ దీంట్లోకి గేటెడ్ కమ్యూనిటీలోకి. ఇది వాష్ ఏరియా చూడండి, ఇక్కడ ఇక్కడ వాష్ ఏరియా ఇవ్వడం జరిగింది. అన్ని విల్లాస్ అన్నీ ఈక్వల్గా ఒకేలాగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది చాలా బాగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కింద వచ్చేసి మనకి వన్ బిహెచ్కే ఇవ్వడం జరిగింది. ఇది open kitchen, main sitting hall చూడండి. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. పైకి వెళ్ళడానికి స్టేర్ కేస్ ఉన్నాయి, స్టేర్ కేస్. ఇది వచ్చేసి మనకి బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్, దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఫాల్ సీలింగ్ ఇట్లా మొత్తం చూడండి. విండోస్ రెండు విండోస్ అయితే ఇవ్వడం జరిగింది. రెండు విండోస్ ఉన్నాయి. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది వితౌట్ లైటింగ్లో తీయడం జరిగింది. లైట్స్ అయితే ఏమీ లేవు ఫ్రెండ్స్. ఇది రెండు విండోస్ ఉన్నాయి, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది మనకి.
ఫాల్ సీలింగ్ ఉంది చూడండి. ఫాల్ సీలింగ్ ఇట్లా చాలా అట్రాక్టివ్గా చాలా బాగుంటుంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది చూడండి. వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది. బాత్రూమ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి one B H K and kitchen, main sitting hall అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం పైకి వస్తున్నాం ఫ్రెండ్స్. ఇది పైకి వెళ్తున్నాం ఇక్కడ చూడండి. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాం. ఇవన్నీ స్టెప్స్ ఫ్రెండ్స్. ఇది గ్రానైట్తో ఫినిషింగ్ అయితే ఇవ్వడం జరిగింది. ప్లస్ అండ్ గ్లాస్తో ఉంది చూడండి. ఇది ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి మనకి రెండు బెడ్రూమ్లు, పూజ రూమ్ అండ్ బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది. బాల్కనీస్ అయితే రెండు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ మనకి ప్రజెంట్ చూడండి. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్, పైన మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది master bedroom and fall ceiling and windows ఇట్లా మొత్తం ఉన్నాయి చూడండి. పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. మంచి టైల్స్ అండ్ రెండు విండోస్ ఉన్నాయి, యూపీవీసీ విండోస్ ఫ్రెండ్స్. ఇది థర్టీ ఇయర్స్ లైఫ్ ఉంటుంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది. వెస్టర్న్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ చూడండి. చుట్టుపక్కల లొకేషన్ కూడా వచ్చేసి వెరీ డెవలప్డ్ లొకేషన్. ఇది ఓఆర్ఆర్కి ఆనుకొని ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ దీని పక్క చుట్టుపక్కల కూడా మంచి ఇంటర్నేషనల్ స్కూల్స్ మనకి మూడు ఉన్నాయి. ఓక్రిడ్జ్ ఇట్లా స్కూల్స్ ఉన్నాయి, సిల్వర్ ఓక్ ఇట్లాంటి పెద్ద పెద్ద స్కూల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది స్కూల్స్, కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజెస్ అన్ని దగ్గరలో ఉంటుంది. ఇది ఇది బాల్కనీ ఫ్రెండ్స్. ఇది బాల్కనీ కూడా మనకు చాలా విశాలంగా చాలా పెద్దగా ఇవ్వడం జరిగింది చూడండి. ఇది బాల్కనీ, ఇది బాల్కనీ ఉంది చూడండి. చుట్టుపక్కల ఇక ఇక్కడ నుంచి మనం చూస్తే ఓఆర్ఆర్ అవుపిస్తుంది చూడండి. వెహికల్స్ వెళ్తున్నాయి. మీకు జూమ్ చేసి చూపిస్తాను చూడండి. మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను. మీకు ఓఆర్ఆర్ అవుపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి వెహికల్స్ అన్నవి వెళ్తూ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ కింద అవుపించేది one twenty feet roads friends. ఇది ఇక్కడ వెహికల్ వెళ్తుంది చూసారా. ఇది ఓఆర్ఆర్ ఫ్రెండ్స్. ఇది ఓఆర్ఆర్కు ఆనుకొని ఈ గేటెడ్ కమ్యూనిటీ ఉంది ఫ్రెండ్స్ మనకి. ఇది కింది నుంచి వెళ్ళేది వన్ ట్వంటీ ఫీట్ రోడ్, పైనుంచి వెళ్ళేది అవుటర్ రింగ్ రోడ్ ఫ్రెండ్స్. ఇది అవుటర్ రింగ్ రోడ్కు ఆనుకొని వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది గేటెడ్ కమ్యూనిటీ ఫ్రెండ్స్. ఇది చూడండి, అన్ని హౌసెస్ ఈక్వల్గా ఒకేలాగా ఉన్నాయి. ఇంటి ముందు మనకి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనం బాల్కనీ నుంచి చూస్తున్నాం. వ్యూ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఈ ఇప్పుడు పైన వచ్చేసి మనకి టూ బిహెచ్కే ఉంది అండ్ పూజా రూమ్ ఉంది చూడండి. ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది పైన పూజ రూమ్ మంచి టైల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంది చూడండి.
ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. ఫాల్ సీలింగ్, విండోస్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు ఒక చిన్న బాల్కనీ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మనకి చూడండి, ఇది balcony, glass doors, light doors అయితే ఇవ్వడం జరిగింది చూడండి. చిన్న బాల్కనీ ఇది. మనకి సెట్ బ్యాక్స్ కూడా పర్ఫెక్ట్ సెట్ బ్యాక్స్ ఉంటాయి. వెంటిలేషన్ కూడా చాలా నీట్గా బాగుంటుంది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, దీనికి కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. వెస్టర్న్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది అంతా కూడా మొత్తం కూడా వీళ్ళు టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. స్టెప్స్కి మాత్రం మనకి గ్రానైట్ అయితే యూజ్ చేయడం జరిగింది చూడండి. గ్లాస్ ఫినిషింగ్ ఉంది చూడండి, గ్లాస్ ఫినిషింగ్. ఈ జిందాల్ రాడ్స్ ఉన్నాయి మనకి, స్టీల్ రాడ్స్ ఇవి. డూప్లెక్స్ విల్లా ఫ్రెండ్స్. ఇది duplex villa, four bedroom duplex villa అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి పటాన్చెర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది పటాన్చెర్ మెయిన్ రోడ్కి దగ్గరలో ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఫైవ్ మినిట్స్ వాకబుల్. ఇక్కడ ఫైవ్ మినిట్స్లో మనము పటాన్చెరు బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు మనం ఇక్కడ నుంచి, ఓఆర్ఆర్ నుంచి. ఇక్కడ నుంచి హైటెక్ సిటీ, కొండాపూర్ కూడా మనకి థర్టీ మినిట్స్ జర్నీలో వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఇక్కడ నుంచి థర్టీ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఓఆర్ఆర్ నుంచి మనం డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. పైన వచ్చేసి మనకి ఒక వన్ బిహెచ్కే ఇవ్వడం జరిగింది. అటాచ్డ్ వాష్రూమ్ చూడండి. పైన వచ్చేసి కూడా మనకి వన్ బిహెచ్కే ఇవ్వడం జరిగింది. ఫాల్ సీలింగ్, రెండు విండోస్, అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వెంటిలేషన్ పరంగా అయితే పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. వెంటిలేషన్ ఇక్కడ వచ్చేసి మనం బ్యాక్ సైడ్ పైన ఉన్నాం చూడండి. మొత్తం అన్నీ ఒకేలాగా ఉంటుంది gated Community. ఇప్పుడు టాప్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్, మనం టాప్ ఫ్లోర్లో ఉన్నాం చూడండి. ఇంతకుముందు చూపించాను కదా మీకు O R R, O R R and one twenty feet road అయితే ఇక్కడ వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇది అన్ని స్కూల్స్, కాలేజెస్, అన్ని మెడికల్ షాప్స్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఈ లొకాలిటీలో gated Community ఉంది ఫ్రెండ్స్. ఇది వెల్ డెవలప్డ్ గల gated Community చూడండి. ఇందులో వచ్చేసి మనకి చిల్డ్రన్ ప్లే ఏరియా ఇట్లా అన్నీ ఉన్నాయి చూడండి. ఇది forty feet road, main road వచ్చేసి చుట్టుపక్కల రోడ్స్ వచ్చేసి మనకి థర్టీ ఫీట్ రోడ్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ ప్లే ఏరియా ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ పార్క్. దీంట్లో అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. Children play area, swimming pool, club house, cricket stadium and indoor shuttle stadium ఇవన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ మనకి. ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి పటాన్చెరులో ఉంది ఫ్రెండ్స్. ఇది పటాన్చెరు మనకి దగ్గరలో పటాన్చెరుకి ఎగ్జాక్ట్గా మనకి five minutes to ten minutes జర్నీలో మనం పటాన్చెరు బస్ స్టాండ్కి అయితే చేరుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ నుంచి కొండాపూర్ కానీ గచ్చిబౌలి కానీ ఓఆర్ఆర్ నుంచి మనకి ఎగ్జాక్ట్గా థర్టీ మినిట్స్లో మనం వెళ్ళిపోవడానికి స్కోప్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ గల డూప్లెక్స్ విల్లా అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది వెస్ట్ ఫేస్ గల duplex villa twenty three sixteen S F T construction ఏరియాలో ఉంది. ఇది వచ్చేసి మనకి క్లబ్ హౌస్, ఇది కన్స్ట్రక్షన్ ఉంది. దీని ప్రైస్ వచ్చి మనకి రెండు కోట్ల పది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది టూ పాయింట్ వన్ సిఆర్ చెప్తున్నారు. ఇది ఇంక్లూడింగ్ ఆల్ అన్నీ ఇచ్చారు మనకి. మెయింటెనెన్స్ ఇట్లా అన్ని టూ ఇయర్స్ మెయింటెనెన్స్ పే చేస్తారు, అన్నీ పే చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఓన్లీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు మీరు అంతే. రెండు కోట్ల పది లక్షలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే బ్యాంక్ లోన్ కోటి ముప్పై లక్షలు బ్యాంక్ లోన్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి మనకి క్లబ్ హౌస్. క్లబ్ హౌస్ ఆనుకొని మనకి స్విమ్మింగ్ పూల్ ఉంది చూడండి. స్విమ్మింగ్ పూల్ ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది చూడండి మీరు. నేను టెన్ థర్టీకి ఆ టైంలో వెళ్ళాను ఫ్రెండ్స్, అప్పటికే అందరూ వచ్చి వెళ్ళిపోయారు. నీళ్ళు గిట్లా చాలా నీట్గా ఉన్నాయి చూడండి. ఇదే gated Community. ఈ గేటెడ్ కమ్యూనిటీలో స్విమ్మింగ్ పూల్ గిట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది children play area, club house అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి నెట్ ప్రాక్టీస్కి క్రికెట్ స్టేడియం ఉంది ఫ్రెండ్స్. ఇది క్రికెట్, ఇది ఇది నెట్ ప్రాక్టీస్ చేసుకోవడానికి ఉంది. చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి పటాన్చెరులో ఉంది ఫ్రెండ్స్. ఇది పటాన్చెరు బస్ స్టాండ్కి ఎగ్జాక్ట్గా మనం ఇక్కడ నుంచి ఫైవ్ టు టెన్ మినిట్స్లో చేరుకోవడానికి అవకాశం ఉంది. హైటెక్ సిటీ అండ్ గచ్చిబౌలికి వెళ్ళడానికి థర్టీ మినిట్స్లో వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది ఓవరాల్ ఆనుకునే ఉంటుంది. ఇది వచ్చేసి దీని కాస్ట్ వచ్చి ఒక రెండు కోట్ల పది లక్షలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. బ్యాంక్ లోన్ కూడా అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ gated Community చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ప్రాపర్టీస్ అమ్మాలనుకున్న వాళ్ళు కూడా కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Thank you, thank you so much my dear friends.